హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సత్యభామ డిజైనర్ వీవ్స్లో అయితే ఉన్నాం. Hello ma'am, చాలా రోజులు అయిపోయింది మిమ్మల్ని కలిసి, షూట్ కూడా మా వాళ్ళకి షేర్ లేదు, మీరు పెళ్లి హడావుడిలో బిజీగా ఉన్నారు.
hello అండి. అవును, మీరు బిజీ, మీరే మమ్మల్ని మర్చిపోయారండి.
సో మొత్తానికి అయితే ఇప్పటికి కుదిరింది.
ఇప్పుడు కుదిరింది.
ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు?
అంటే బడ్జెట్ రేంజ్ నుంచి చూపిద్దామండి ఈరోజు. అంటే మినిమం ఆఫీస్ వేరు, మనకి చిన్న చిన్న వాటికి కట్టుకోవడానికి అట్లా.
అలా. అండ్ మీ శారీ కూడా చాలా బాగుంది.
Thank you so much. Me dress కూడా బాగుంది, సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్గా ఉంది.
సో కొంచెం మ్యాచ్ అయింది దుపట్టాదో అట్లా. సో విన్నారు కదా, అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదా మనకి, ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఈసారి మనకి డ్రెస్సెస్ కూడా యాడ్ చేశారని విన్నాను స్టోర్లో.
డ్రెస్సెస్ కూడా ఒక వీడియో చేద్దామండి.
ఓకే, తప్పకుండా. విన్నారు కదా, అన్ని రకాల శారీస్ ఉంటాయండి. ఎస్పెషల్లీ హ్యాండ్లూమ్స్ అయితే సూపర్ ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి. ఈరోజు అంతా కూడా బడ్జెట్ రేంజ్ నుంచి కలెక్షన్ మనకి షేర్ చేస్తారంట. ఇంకా స్టార్ట్ చేద్దాం పదండి వీడియో. ఫస్ట్ చీర
మనకి టెస్సర్లోనే డిజైనర్ స్టైల్ అండి. ఇది వచ్చేసి మనకి క్రోషియా లేస్ తోటి వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అప్కమింగ్ మోడల్ అనమాట,
ఫ్యూజన్ కాన్సెప్ట్ అంటాం కదండి, అట్లా
ఫ్యూజన్ కాన్సెప్ట్ లాగా. మనకి ఇదంతా Rajasthani traditional digital print అనేది ఇచ్చారు.
figure designs. కలర్ అంతా కూడా cream colour base
cream colour, అన్ని క్రీమ్ కలరే ఉంటాయి దీనిలో. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి కంట్రాస్ట్ డిజిటల్ ప్రింట్తో ఇచ్చారు.
బాగుంది. ఫ్లవర్ డిజైన్తో బ్లౌజ్ అండి, బాగుంది చూడండి. మంచి అంటే కలర్ కూడా ఆఫ్ వైట్.
అది కూడా బడ్జెట్ రేంజ్లో. అది ఒకటిను ఆఫీస్ వేర్ కానీ జర్నీస్ కానీ ఇవి మిషన్ వాష్ కూడా చేయొచ్చండి.
అవును,
కంపల్సరీ మీకు నలగను కూడా నలగవు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డ్రేప్ చేసుకున్నా ఇంక ఇలాగే ఉంటుంది. అంటే యూస్ చేస్తున్నాను నేను కూడా, అందుకే చెప్తున్నాను.
అదే ఇది సింగిల్ స్టెప్ అయినా బాగుంది క్లాత్.
సింగిల్ స్టెప్,
ఇలా చూడండి, ఏం మాత్రం ట్రాన్స్పరెంట్ లేకుండా లైట్ షైన్ కూడా ఉంది, చాలా బాగుంది.
మంచి ప్రీమియం క్వాలిటీ టెస్సర్ అండి.
కాస్ట్ ఎలా ఉంటుంది?
కాస్ట్ వచ్చేసి 3610 రూపీస్ అండి.
3610. ఓకే, డిజైన్స్ ఉంటాయి.
ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తున్నాను నేను ఇది. దీని మీద ప్రైజ్ అయితే ఎక్స్ట్రానే ఉంది.
ఓకే, ఇది Free shipping.
Free shipping.
Designs చాలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఇదైతే మంచిగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి, మరి
పెద్ద ఫ్లోరల్,
డిజిటల్ ప్రింట్స్.
డీసెంట్గా క్లాసీగా కట్టాలి అనుకున్న వారికి భలే ఉంటుంది మ్యామ్ ఇదైతే.
అదే ఆ లుక్కే బాగుంటుంది నిజంగా.
ఈ క్రోషియా లేస్ ఒక్కటే బండీలు మనకు ఒక సారీకి సరిపోని ఇదే 1500 వరకు సేల్ చేస్తున్నారు.
అవునవును, ఇది మళ్ళీ కొంచెం పెద్దదిగానే ఉంది, ఏదో సన్న లేస్ అలా ఇవ్వలేదు, మంచిగా బ్రాడ్గా ఇచ్చారు ఇట్లాగా.
పెద్దగా సైజు, అవును సన్న కూడా కదా పెద్దగా ఉంటుంది.
బ్లౌజ్ ఇదే అయితే ఈ బ్లౌజ్ యూజ్ చేయొచ్చు, ఇందులో కాంట్రాస్ట్ ఏదైనా.
కంట్రాస్ట్ వేసుకుని నేనైతే కాంట్రాస్ట్ ఈ పింక్ వేసుకున్నాను.
ఓకే, సో క్లాత్ అయితే చాలా కంఫర్ట్గా బాగుంది.
ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బెస్ట్ క్వాలిటీ. క్వాలిటీ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వం.
ప్రైస్ అయితే అన్నీ సేమ్ ప్రైస్లో ఉంటాయి, 3610.
సేమ్ 3610, 610.
ఓకే, ఇది చూడండి, ఆల్ ఓవర్ ఇచ్చారు. ఇందాక మనకి ఫ్లవర్స్ అక్కడక్కడ చూసాం కదా, ఆల్ ఓవర్ ఇచ్చారు ఈ ఫ్లవర్ డిజైన్ అనేది సేమ్. అయితే ఈ డిజైన్ కూడా మారుతున్నట్టుందా ప్రతిదీ కొంచెం?
కొన్ని మారుతాయండి.
ఆహాహా.
ఆహా, ఇది మారదు, ఇది సేమ్.
ఇక్కడ ఫ్లవర్ ఇచ్చినట్టున్నారు, ఇందాక కొంచెం వేరే అనిపించింది. సరే చూద్దాం.
లేదండి, సేమ్ కొన్ని ఫ్లవర్స్
ఓకే, సేమ్ ప్రైస్లో అండి డిజైన్స్. ఒకసారి బ్లౌజ్
ఇలా కంట్రాస్ట్ మనకి దీనిలో ఉన్న కలర్నే మ్యాచ్ చేసుకొని సేమ్ డిజైన్ని మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చారు.
అదే లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో ఇచ్చారు. చూసారా, డిజైన్స్ బోలెడ్ అని ఉన్నాయి. ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చండి. క్వాలిటీ 100కి 100% బెస్ట్ ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్లోనే మరో చీర. అండ్ ఇవి ఎవరు కట్టుకున్నా బాగుంటాయండి, చాలా డీసెంట్ లుక్తో అయితే ఉంటాయి.
చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎవరైనా కట్టేసుకోవచ్చు, కంఫర్ట్ ఉంటుంది.
ట్రాన్స్పరెంట్ ఉండదు, కంఫర్ట్ ఉంటుంది, క్లాసీ లుక్ ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా పట్టు, ఇట్లా పట్టు మనకి లుక్ తెలుస్తుంది,
మంచిగా లైట్ షైన్ చూడండి, ఇట్లాగా సాఫ్ట్ ఉంటుంది. ఇంకేం కావాలి మనకి?
సాఫ్ట్ ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు.
బ్లౌజ్ బాగా ఇచ్చారు, అంటే కాంట్రాస్ట్ ఎక్కువ తెలుస్తుంది. ఫ్లవర్స్ కొంచెం డార్క్ కలర్స్ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి 3610లో. ఓ ఈ ఫ్లవర్స్ అసలు చూసారా, పెయింటింగ్ వేసినట్టుగానే ఉంది ఇది.
ఇది మనకి వాల్ పెయింటింగ్స్లో ఇస్తారు కదా అలా.
వచ్చే సీనరీ డిజైన్స్లలో లాగా మొత్తం ఫ్లవర్స్ అండి, మొత్తం ఇస్తారు కదా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు. పళ్ళు కూడా సేమ్.
ఓకే, బ్లౌజ్ చూద్దాం అయితే.
దీనిలోనే ఇంక ఇట్లా designs ఇలా ఉంటాయండి.
Colours
అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూపించలేము కదా.
okay, designs different. 3610లో వస్తాయండి ఇవన్నీ కూడా. ఇలా నెక్స్ట్ ప్యాటర్న్ ఇంకా
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆప్లిక్ టెస్సర్ అని వస్తుందండి.
యాప్లిక్ టస్సర్.
ఆప్లిక్ టెస్సర్ ఇది మనకెంత ఆప్లిక్ వర్క్ టెస్సర్ సారీ మొత్తం ఉంటుంది.
అదే ఎంత నీట్గా చేశారో అసలు ఇది.
ఇదంతా అప్లిక్ వర్క్ అండి. ఇప్పుడు ప్రజెంట్ పట్టు శారీస్లో కూడా ఈ ట్రెండ్ అనేది వచ్చేస్తుంది present.
Applique work, outline work అట్లా చేస్తున్నారు మొత్తం.
Next applique work. అవును.
అండ్ ఆఫ్ వైట్ కదా, దీనికి ఏంటంటే మనకి చక్కగా కాంట్రాస్ట్ పింక్లో తీసుకున్నారు,
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి కంట్రాస్ట్ తీసుకున్నారు. ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు, వర్క్ కూడా చేయించుకోవచ్చు.
చేపించుకోవచ్చు. అవునండి, బాగుంది.
మిడిల్లో ఇలా వస్తుంది హాఫ్ నుంచి.
ఇది కూడా మనకి ఇట్లా ఒక పైపింగ్ లాగా ఈ లేయర్ ఇచ్చారు చూడండి, కాంట్రాస్ట్ పింక్ ఆ వర్క్లో ఏది ఇచ్చారో అది.
చాలా light weight office wear saris.
ఇది Cost ఎలా ఉంటుందండి?
44
4400 rupees. okay,
free shipping. వీటిలో కలర్స్ ఉన్నాయి మ్యామ్, చూద్దాం.
ఓకే చూద్దాం. నేను అంటే సింగిల్ డిజైనర్ పీసెస్ అనుకుంటున్నా.
ఇక్కడ ఉన్నాయి కలర్స్, ఇక్కడ ఉంది.
చూడండి, మంచి ఇలా మనకి బ్లూ షేడ్లో కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి పీచ్ షేడ్ వచ్చింది, అది పింక్ కదా, ఇట్లా వస్తుంది.
పీచ్
ఇలా
3 షేడ్స్ వచ్చాయి.
ఇవన్నీ మనకి ప్యూర్ టస్సర్, మంచి టస్సర్ సారీస్ మీద ఇలా వస్తుంది అప్లిక్ టస్సర్.
4400 రూపీస్.
మార్కెట్లో ఇది మనకి 5000 ఎబోనే సేల్ చేస్తాం, 5,500 వరకు ఉంటుంది మ్యాక్సిమం.
బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చండి. Main premium quality. ఇలా కలర్స్. ఇంకొక చీర.
ఇవే కాదండి, మన స్టోర్లో వచ్చేసి మనం కంచిపట్టు బ్రైడల్ లాంచ్ చేసాము. నెక్స్ట్ వీడియోస్లో మనం చేద్దాము.
ఓకే, షూర్గా.
అలాగే బెనారస్ కూడా బ్రైడల్ లాంచ్ చేసాము.
Okay, wedding collection purpose.
next wedding Collection ఇది కూడా ఆప్లిక్ స్టైలే ఇచ్చారు, మొత్తం ఎంబ్రాయిడరీ సారీ అంతా సీక్వెన్స్ తోటి లైట్, అంటే ఇది మనకి తట్టుకోవడం కానీ గుచ్చుకోవడం కానీ రఫ్గా కానీ ఉండదండి, చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఇది కూడా ఆఫ్ వైట్. లేదు లేదు, అసలు బాగుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ కూడా ఏం కనపడట్లేదు, తగలట్లేదు.
బ్యాక్ సైడ్ చూడండి, మీకు ఎక్కడా ఏం ఉండదు.
ఈ ఎడ్జ్ మనకి బార్డర్లో కూడా ఇట్లాగా టర్నింగ్ కట్ వర్క్ లా తీసుకున్నారు, అది కూడా వర్క్ ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ అండి, ఆల్ ఓవర్ ఇచ్చారు.
ఆల్ ఓవర్ ఇచ్చారు. 1 మీటర్కి పైగా ఉంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 4000కి వస్తుంది.
4000 రూపీస్లో తీసేసుకోవచ్చండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
మనకి బాడీ సేమ్ ఉంటుంది, మనకి వర్క్ అనేది ఆప్లిక్ వర్క్ అనేది మనకి కంట్రాస్ట్ వస్తుంది.
3 కలర్స్ ఇందులో కూడా 4000 రూపీస్లో. ఓకే, చాలా యూనిక్గా ఉన్నాయి ఈసారి చీరలు. అంటే ఏదో ఒక వర్క్ అనేది యాడ్ అవుతుంది చీరల్లో.
ఇది కూడా అంతే, మనకి అప్లిక్ వర్క్ స్టైల్లో మనకి ఆరి వర్క్ ఇస్తారనమాట. అంటే పీచ్ పై డిజైన్ లాగా డిజిటల్ ప్రింట్ ఇచ్చి దానిపైన
అదే అదే అవుట్లైన్ వర్క్ తీసుకోవటం. సో అవుట్లైన్ అంతా కూడా ఇట్లాగా వర్క్ ఇస్తారండి.
హ్యాండ్ వర్క్ అండి ఇదంతా.
లోటస్ డిజైన్ ఇట్లా పైన స్పెషల్గా బార్డర్ అంటూ ఏం లేదు, మనకి కాంట్రాస్ట్ పళ్ళులో ఇచ్చినట్లాగానే డిజైన్ అయితే ఇచ్చారు.
మనకి షిబోరి స్టైల్ బోర్డర్ తీసుకున్నారు. దీనికి వచ్చేసి మీకు వర్క్ వస్తుందండి హ్యాండ్కి, మీకు ఇలా బుట్టి స్టైల్ లాగా ఇచ్చి not style లాగా ఇచ్చారు.
బ్లౌజ్ ఒక not style లాగా ఇచ్చారు. బాగుంది, కలర్ కూడా బాగుంది.
ఇది కూడా అంతే 4000కి వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
4000 రూపీస్. నెక్స్ట్ కలర్ అండి మెరూన్. అది ఇందులో కూడా 3 కలర్స్ వచ్చాయి. చాలా యూనిక్ డిజైన్స్ అండి. ఇలా
ఇవే కాదండి, ప్యూర్స్లో ఎనీ ప్యూర్ ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటుంది. ఇవనేది కొంచెం ఏదైనా ప్యూర్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు పెట్టుబడికి అట్లా తీసుకుంటారు కదా, వాటి కోసమనే కొంత స్టాక్ మాత్రమే పెట్టాము. స్టోర్ మొత్తం హ్యాండ్లూమ్సే ఉంటుందండి.
ఓకే,
మన కాన్సెప్ట్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్.
అవును, ముందు నుంచి కూడా అలాగే కదా. నెక్స్ట్ చూద్దాం. ఈ చీర అయితే మిడిల్ అంతా కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ తీసుకున్నారు. ఇక్కడ బార్డర్లో పిచ్వాయి ప్రింట్స్ అంటాం కదా, అలా ప్రింట్స్ తీసుకున్నారు.
ఇక్కడ కట్ వర్క్ ఎంబ్రాయిడరీ చేశారు.
కట్ వర్క్ సేమ్ అలా చూస్తే మీకు ఆ ఎడ్జ్లో ఈజీగా
సారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇది కూడా బెస్ట్, మంచి ప్యూర్ టస్సరు. దీనికి వచ్చేసి బ్లౌజ్ హైలైట్.
మొత్తం ఇదే. ఓకే
ఇవన్నీ మీరు ఎక్కడైనా మార్కెట్లో ఇప్పటి వరకు రాలేదండి, ఇప్పుడే వస్తున్నాయి ఇవి ప్రజెంట్. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఓకే, ముందుగా అయితే మన స్టోర్లోనే ఇక్కడ.
మన దగ్గర ఎప్పుడు మన స్టోర్లో ఫస్ట్ మోడల్ వస్తే మన స్టోర్లోనే ఉంటుంది.
ఇందులో సింగిల్ అమ్మా ఇప్పుడు కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి మ్యామ్, వేసే ఉన్నాయి.
ఓకే ఓకే, కలర్స్ చూద్దాం ఒకసారి. అండ్ ప్రైస్
ప్రైస్ వచ్చేసి 2700 650.
2650 రూపీస్ అండి. అసలు నేను ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనుకున్నా, చాలా బడ్జెట్లో వచ్చింది ఇది. 2650 రేంజ్లోనే.
దీనికి వర్క్ తక్కువ ఉంది కదా, ఓన్లీ ప్రింట్ ఇచ్చారు కాబట్టి కొంచెం సేమ్ క్వాలిటీ సేమ్.
క్లాత్ బాగుంది, అదే క్లాత్ బాగుంది.
ఇప్పుడు మనం ఇంతకు ముందు చూసాం కదా సేమ్, కానీ దానికి సారీ మొత్తం వర్క్ ఇచ్చారు కదా, హ్యాండ్ వర్క్ డిఫరెంట్.
అవునవును, అది డిఫరెన్స్ అనేది
దీని బ్లౌజ్ అయితే అసలు మామూలుగా లేదండి, ఎంత బాగుందో.
ఆ బ్లౌజ్ వల్ల. ఎందుకంటే ఇక్కడ మొత్తం ప్లెయిన్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఆ బ్లౌజ్ వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుంది.
డిజైనర్ సారీ,
ఈ కలర్ కూడా ఎంత బాగుందో చూసారా, లైట్ బ్లూ షేడ్, అంటే నెమలి పింఛం రంగుల్లో ఒక కలర్
టీన్ బ్లూ అండి. ఈ బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది.
బ్లౌజ్ చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి, 2650.
ఈ బ్లౌజ్ మనం వేరే శారీస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేయొచ్చు. అవును, ఏమైనా హ్యాండ్లూమ్స్ అట్లా చాలా ఉంటాయి కదా, అన్నిటిపైకి వచ్చేస్తుంది. మంచి పింక్ కలర్ బ్లౌజ్, ప్రతిదానికి బ్లౌజ్ అయితే నిండుగా ఇచ్చేసారు, పిచ్వాయి డిజైన్స్ ప్రింట్స్.
మనం ఏంటంటే ఇప్పుడు ఈరోజు ఈ శారీస్ చేస్తున్నాం కదా, ఇంక ఇవే ఉంటాయేమో అన్న అపోహలో ఉండొద్దండి. అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటాయి. ఇవి ఏదైనా ప్యూర్ కొన్నప్పుడు పెట్టుబడులకి వాటికి తీసుకుంటారు కాబట్టి కొన్ని ఇలా పెట్టామన్నమాట.
అవును, బడ్జెట్ రేంజ్
అది కూడా ఎక్కువ ఉండవు, వీటిలో ఎక్కువ ఉండవు, తక్కువ ఉంటాయి, ఉన్నాయి బెస్ట్ ఉంటాయి.
అదే లిమిటెడ్ స్టాక్, కాకపోతే డిజైన్స్ మారుతూ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసి ఉంటాయండి. ఆఫ్ వైట్లో ఇలా చూడండి, అండ్ బార్డర్ కూడా కలర్ డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ ఇదే బ్లౌజ్ 2650 రేంజ్ అండి. ఇంకా స్టోర్కి వస్తే ఇలాంటి డిజైన్స్ చాలా చూసుకోవచ్చు. ఇంకొక చీర ఇదే మ్యామ్. ఇదేంటి క్లాత్?
ఇది కూడా అంతే, టెస్సరే. టెస్సర్లో డిజిటల్ ప్రింట్ మొత్తం ఆల్ ఓవర్.
డిజిటల్ ప్రింట్.
మనకి పళ్ళు అని సపరేట్గా ఏమి ఇవ్వరు, ఇట్లా ఇస్తారనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్ చాలా అన్నీ ఏదైనా మంచి క్లాతే ఉంటుందండి.
క్లాత్ బాగుంది, లైట్.
సెమీలు అట్లా ఏమి ఎక్కువ ఉండవు.
ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ సెల్ఫ్ ప్రింట్తో ఇచ్చారు మనకి.
ఓకే, కలర్ అట్లా లైట్ షైన్ అవుతూ నియాన్ గ్రీన్ కలర్స్ అంటారు కదా, అలా అండి, బాగుంది చాలా.
680, 2680.
2680 రూపీస్లో ఇంకొక డిజైన్ ఇలా చూడండి, అసలు టస్సర్లో ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. అంటే స్పెషల్ ఎపిసోడే చేయొచ్చు, చాలా ఉంటాయి. సేమ్ ప్రైస్.
మన టెస్సర్లో హ్యాండ్ పెయింట్స్ ఉంటాయి, డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి, అలాగే టిష్యూస్ ఉంటాయి, టెస్సర్ ఆర్గంజా ఉంటుంది, టెస్సర్ కోరా ఉంటుంది, టెస్సర్ జామ్దాని ఉంటుంది.
చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది బ్లౌజ్ కదా మ్యామ్ ఇప్పుడు?
అవునండి.
ఓకే, ఇది షోల్డర్ వైపు ఇట్లా డిజైన్ ఇచ్చారా?
షోల్డర్కి ఇక్కడ మీకు ఇలా వేసుకోవడానికి వస్తుంది. ఒక డిజైనర్ స్టైల్ అండి.
డార్క్
ఫ్రిల్స్లో మాత్రం ఇలా హార్జెంటల్ లైన్స్ లాగా ఇట్లా ఇచ్చారు.
అది ఇందాక
అంటే ఇది తిప్పి చూపిద్దాం.
ఇలా వస్తుందండి
ఫ్రిల్ స్పాట్లో మీకు ఇలా వస్తుంది. ఇది కూడా ఒక కట్టినప్పుడు ఏమవుతుందంటే ఒక డిజైనర్ స్టైల్ లుక్ వస్తుంది.
లుక్. అదే 2680. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది మ్యామ్
ఇది మూంగా సిల్క్ వస్తుందండి. మనకి చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, కొంచెం పార్టీ వేర్ లుక్ ఉంటుంది రిచ్గా.
అదే చిన్న బార్డర్ ఇచ్చారండి. జస్ట్ ఇక్కడైతే ఒక 1 ఇంచ్ బార్డర్, కింద వైపు చూసుకుంటే ఒక 3 ఇంచెస్ బార్డర్, పికాక్ డిజైన్తో టెంపుల్ వీవింగ్.
మనకి ఇది ఏంటంటే గద్వాల్ స్టైల్ బోర్డర్ లాగా వస్తుంది.
అవును వచ్చి క్లాత్ బాగుంది, ఇట్లా సాఫ్ట్గా.
చిన్న పళ్ళు మనకి ఇది వచ్చేసి ఇలా వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్. 2520, 2520. కలర్స్ చూసేసేయండి. ఇవైతే చాలా budget friendly,
budget friendly, comfort అయిన ఫ్యాబ్రిక్.
2520 రూపీస్ అండి.
దీనిలో మరొక డిజైన్ కూడా ఉంది, సేమ్ కాస్ట్ ఉంటుంది, డిజైన్ చేంజ్.
ఓకే, ఏంటంటే ఇక్కడ మధ్యలో చిన్న చిన్న బూట.
మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్ కింద ఇచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ తీసుకున్నారు. ఇదేంటంటే ఆల్ ఓవర్ హెవీగా డిజైన్ ఇచ్చేసి చిన్న చిన్న సిల్వర్ బుట్ట తీసుకున్నారు.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో.
బ్లౌజ్ ఇలా వస్తుంది, సేమ్ కలర్,
అండ్ కొంచెం డిజైన్స్ మారుతాయి. బార్డర్లో ఇక్కడ పికాక్స్ ఇచ్చారు ఇందాక, సేమే.
సేమ్ అండి, ఇది సేమ్ ఉంటుంది.
ఓకే, ఇది చూడండి, ప్రైస్ అయితే సేమ్. కలర్స్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా 2520 రూపీస్. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఎక్కువ కాస్ట్ అనుకుంటారు కానీ ఈ బడ్జెట్లో అయితే అనుకోరు, కట్టుకున్నా కూడా క్వాలిటీ బాగుంది.
ఇది ఇంకా మ్యాక్సిమం 3,500 వరకు సేల్ అవుతుంది మ్యామ్ మార్కెట్లో.
అవును, అందుకనే నేను అదే అనుకున్నా. నెక్స్ట్ ఇది జార్జెట్.
జార్జెట్ మనకి ప్యూర్ జార్జెటే వస్తుంది. మనకి ఇదేమిటంటే మనకి పెడన కలంకారీ ఉంటుంది కదా, ప్యూర్ కలంకారీ బ్లాక్ ప్రింట్ తీసుకున్నది. ఇది డిజిటల్ ప్రింట్ కాదండి.
అదే అదే
మీరు స్మెల్ చూడండి ఒకసారి.
డిఫరెంట్గా ఉంది ఇది.
ఇది ఏంటంటే మన ప్యూర్ కలంకారీ చేపించిన శారీస్ ఇవి జార్జెట్లో.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ఇలా స్కాలప్ మిర్రర్ వర్క్ తీసుకున్నారు. మామూలుగా అయితే ఇలాంటి శారీస్కి డిజిటల్ ప్రింట్ వస్తుంది, కానీ ఇది బ్లాక్ ప్రింట్తో హ్యాండ్తో చేసిన ప్యూర్ పెడన కలంకారీ ఇలా వస్తుంది.
అవును, వెరైటీ. చీర అంతా ఇచ్చారండి మొత్తం. ఆ బార్డర్ హైలైట్ చేశారు మళ్ళీ. అండ్ బ్లౌజ్ కూడా అంతే బాగుంది.
బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. మనకి హ్యాండ్స్కి వేసుకోవడానికి ఏమో మిర్రర్ స్కాలప్ ఇచ్చారు. ఇది వచ్చేసి మిడిల్లో వర్క్ ఇచ్చారు. మనకి బ్యాక్ హై నెక్ పెట్టేసి ఇలా మిడిల్ థీమ్ వచ్చినట్లు అట్లా ఇచ్చారు.
పెట్టుకోవచ్చు.
దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి, చూద్దాం.
మంచి బ్లాక్ ఉంది. ఇవన్నీ కూడా ప్యూర్ కలంకారీ అండి. మీకు స్మెల్ కూడా తెలిసిపోతుంటుంది. అంటే పెన్ కలంకారీ కాదు, బ్లాక్ ప్రింట్ కలంకారీ.
అవునండి, అర్థమవుతుంది. అదే పెన్ కలంకారీ కాదు, కాకపోతే ఆ డిజైన్స్ తీసుకున్నారు.
ఆహా, కలంకారీయే, ప్యూర్ కలంకారీయే, కానీ పెన్ కలంకారీ కాకుండా మామూలు కలంకారీ ఉంటుంది కదా, బ్లాక్ ప్రింట్ కలంకారీ, అది అలా చేసి అలా చేపించారు.
అంటే అలా చేశారు. అంటే పెన్ కలంకారీ అంటే ఇంకా మొత్తం హ్యాండ్తోనే కదా, అది కాకుండా బ్లాక్ ప్రింట్స్ ఇచ్చారు.
అది హ్యాండ్తో, ఇదేంటంటే బ్లాక్ ప్రింట్తో.
అది ఈ మధ్య ఇట్లాంటి కన్ఫ్యూజన్స్ ఎక్కువైపోయాయి. అండ్ ప్రైస్ 4080 రూపీస్ అనుకుంటా ఒక్కసారి సరే కదా, 4080 రూపీస్.
ఒకసారి ప్రైస్ చూపించమా.
డిఫరెంట్ అండి జార్జెట్లో.
కలంకారీస్ కట్టాలి, అది కూడా ప్యూర్ కలంకారీ కట్టాలి అనుకున్నప్పుడు మనకి ఇప్పుడు చెన్నూరు సిల్క్స్ మంగళగిరిలో అట్లా వస్తున్నాయి కదా, దాన్ని మంచి జార్జెట్లో, ప్యూర్ జార్జెట్లో చేపించాం,
జార్జెట్లో తీసుకున్నారు. అది కూడా కొంచెం స్టైలిష్ లుక్ కోసం ఆ బార్డర్ చూడండి బాగా ఇచ్చారు.
స్కాలప్ చేపించాం.
అది ఎన్ని డిజైన్, ఎన్ని కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ ఉంది, ఇది కూడా
ఇది చినాన్, ప్యూర్ చినాన్ వస్తుంది.
చినాన్లో
ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ అండి, ఇది మిషన్ ఎంబ్రాయిడరీ కాదు, హ్యాండ్ వర్క్ వచ్చింది. చక్కగా సింపుల్గా చినాన్స్ అంటే మనకు అందరికీ తెలుసు కదా, ఎంత క్లాసీగా ఎక్కువ సెలబ్రిటీస్ కడుతూ ఉంటారు ఇవి. అలాంటి సారీస్
లైట్ వెయిట్లో బాగుంటాయి,
చాలా క్లాసీగా ఉంటాయి, ఇయర్స్ ఇయర్స్ ఉంటాయండి ఇవి, ఎక్కడికి పోవు.
క్లాసీ లుక్.
ఇదంతా హ్యాండ్ వర్క్, కాంతా వచ్చింది మనకి, రకరకాల స్టిచ్లు వచ్చాయి అన్నమాట.
ఇలా
ఇలా ఉంటుంది మనకి ప్లెయిన్ ఇలా బ్లౌజ్, సారీ కంట్రాస్ట్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చారు చూడండి, బ్యాక్ ఇచ్చారు, 2 హ్యాండ్స్ ఇచ్చారు. ఇది కూడా హ్యాండ్ వర్క్.
హ్యాండ్స్కి ఇచ్చారు,
మనం ఒక్కటి మగ్గం మీద ఇలాంటి వర్క్ చేయించాలి అంటే ఒక్క ఫ్లోరల్కే మనకి 200 అలా తీసుకుంటారు, అంత కాస్ట్ ఉన్నాయి ఇవి.
తీసుకుంటారు. అవును. సో కంప్లీట్గా హ్యాండ్ వర్క్తో బాగుంది. అది కూడా కలర్ కూడా మంచి రెడ్ కలర్.
కంప్లీట్గా హ్యాండ్ వర్క్, అది కూడా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి చూడండి, 3600కే వస్తున్నాయి.
అవునా? ఓకే, 3-6 అంటే 5 చేంజ్ అట్లా అనిపించింది నాకు.
ఇది ప్యూర్ హ్యాండ్ వర్క్, మార్కెట్లో అయితే అంతే ఉన్నాయి ma'am.
అదే బాగుంది colour, కరెక్ట్గా royal blue, royal look తెలుస్తోంది చీరలో.
Royal blue pink combination ఇచ్చారు. అవును, రాయల్ లుక్ తెలుస్తుంది.
పింక్ కాంట్రాస్ట్ pink,
పింక్, దీనికి కూడా వర్క్ ఇచ్చారు. ఇదిగోండి,
హ్యాండ్ పర్పస్ అట్లా ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చేసారు.
దీనికైతే 2 హ్యాండ్స్ వరకే ఇచ్చారు.
ఓకే,
అన్నీ సేమ్ కాస్ట్.
3-6. ఓకే,
మేము ఇవన్నీ చెప్పాను కదా, మనకి బిజినెస్ టైప్ అని కాకుండా వచ్చిన వాళ్ళు ప్యూర్స్ కొన్న వాళ్ళు ఎవరైనా పెట్టుబడికి వాటికి అన్నట్లు కొంచెం మళ్ళీ వాటికి కూడా మేము ఎక్కడికి వెళ్ళాం ఇక్కడే తీసుకుంటాం అంటూ ఉంటారు కదా, మళ్ళీ వీటి కోసం అయిపోతుందని అట్లాంటి వారి కోసం తెప్పించామన్నమాట.
అదే అదే అడుగుతారు కదా బడ్జెట్ రేంజ్లో. అవును, ఒకే చోట షాపింగ్ అయిపోతుంది అని చెప్పి.
స్టోర్ మొత్తం ఇవే ఉండవు మనకి, ప్యూర్ లెనిన్స్, టెసర్స్ అవి ఉంటాయి ఎక్కువ.
ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా బ్లౌజ్కి అయితే back neck,
front hands మొత్తం
ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ కూడా.
కలర్ భలే ఉంది కదా, హల్దీకి అయితే భలే ఉంటుంది.
మంచి ఎల్లో బాగుంది, చాలా బాగుంది. కాంట్రాస్ట్ కూడా ఇచ్చేసారు ఇంకా,
కాంట్రాస్ట్ కూడా ఇచ్చారు,
కానీ ప్రైస్ సేమే 3600.
సేమే
సూపర్ ఉందండి. అండ్ రెడ్ కలర్లో ఇంకొక డిజైన్ మారింది చూడండి ఇక్కడ.
వర్క్ భలే ఇచ్చారండి. ఇది పళ్ళు అంతా ఇలా
మిర్రర్స్ కూడా ఇట్లా ఒక ట్రయాంగిల్ షేప్లో వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ ఎంత బాగుందండి ఇది, చాలా బాగుంది.
చూడండి, మనకి హెవీ బ్లౌజ్ ఇచ్చారు.
వేరే వాటికి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు ఇట్లాంటి బ్లౌజెస్ని.
అవును,
బాగుంది చాలా. ప్రైస్ ఏం పెరగలేదండి, సేమ్ ప్రైస్ 3600 రూపీస్లోనే వచ్చేస్తుంది. మంచి పింక్ చూసారా, ఇలా ఇలా హ్యాండ్ వర్క్తో జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ జరీ బార్డర్ అంతే. పళ్ళు టెజల్స్తో ఉంది. బ్లౌజ్ ఒకసారి
దీనికి రాయల్ బ్లూ ఇచ్చారు.
కాంబినేషన్ బాగుంది ఇది. ఇలా నెక్ పార్ట్కి ఇచ్చేసి 2 హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చారు. 3600 రేంజ్లో అండి. చాలా కంఫర్ట్. ఇంకా మీరు ఇట్లా క్లాత్ మేము చూపిస్తే అర్థమైపోయి ఉండొచ్చు, అంత సాఫ్ట్గా ఉంది. కలర్స్ అయితే ఇంకా బాగున్నాయి. బడ్జెట్ రేంజ్ అది కూడా. ఇది
ఇది వచ్చేసి మంచి టిష్యూ అండి, మనకి చినాన్ టిష్యూలోనే వస్తుంది. మంచి ప్యూర్ క్వాలిటీ సారీ, చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
బాగుంది చాలా.
ఇదంతా మనకి చికెన్ కర్రీ వర్క్ లాగా సెల్ఫ్ వర్క్ ఇచ్చేసారు చూడండి.
ఇది మళ్ళీ అప్లిక్ వర్క్, ఈ తీగల లాంటి డిజైన్ వర్క్ తీసుకొని
మనకి తీగల్లా అట్లా ఇచ్చేసి ఈ స్కాలప్ కూడా చాలా నీట్గా సింపుల్గా చేశారు, చాలా బాగుంది.
కలర్ ఎంత బాగుందో, లైట్ బేబీ పింక్.
మంచి పేస్టల్ పీచ్ పింక్, మనకి సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారు, ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్లో కొంచెం లైట్గా క్రష్ మిక్స్ అయినట్టుంది, మనకి హాఫ్ నుంచి అలా వర్క్ వస్తుంది నీస్ పార్ట్లో.
అదే అంటే పళ్ళు పాటు అంతా ఫుల్గా ఇచ్చేసి మిగతా అంతా కూడా చీర half of the saree work అయితే వస్తుంది.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 3760 రూపీస్కి వస్తుంది.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి, పేస్టల్ షేడ్స్. ఇది ఫస్ట్ వన్. నెక్స్ట్ చూద్దాం. ఇదొకటండి లైట్ లావెండర్ షేడ్, చాలా లైట్ కలర్. ఇంకా వర్క్ అయితే నైట్ పార్టీస్కి బాగుంటుంది.
నైట్ పార్టీస్కి భలే ఉంటాయండి.
ఎంత బాగుందో చూడండి. మళ్ళీ లైట్ వెయిట్ బాగా. బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారు.
బ్లౌజ్ రన్నింగ్
కొంచెం ఏదైనా వర్క్ యాడ్ చేసి కొంచెం నెట్టెడ్లో అట్లా ట్రై చేస్తే బ్లౌజ్ ఇంకా బాగుంటుంది.
అసలు మనకి పేపర్ న్యూస్ పేపర్లో హాఫ్ మాత్రమే ఉంటుంది వెయిట్, పేపర్ వెయిట్ కూడా లేదు, అంత లైట్ వెయిట్.
పేపర్ వెయిట్ అలా. పిస్తా గ్రీన్ షేడ్, మంచి షేడ్. 3760 రేంజ్లో వచ్చేస్తాయండి. చిన్న ఫోల్డ్ చేయొచ్చు, అంటే అలా సాఫ్ట్గానే ఉంది క్లాత్ అంతా కూడా. యూనిక్ శారీస్ ఇవి కూడా.
ఇవే కాదండి, మన స్టోర్లో అన్ని ప్యూర్ శారీస్ ఉంటాయి. ఇవి వచ్చేసి ఓన్లీ కొంత మాత్రమే ఉంటుందండి. స్టోర్ మొత్తం హ్యాండ్లూము ప్యూర్ మాత్రమే ఉంటుంది.
అది సో విన్నారు కదా, మీకు ఎట్లాంటి ప్యూర్ వెరైటీలో ఏది కావాలి అన్నా కూడా, అలాగే హ్యాండ్లూమ్ చీరల్లో ఎలాంటి వెరైటీ కావాలి అన్నా కూడా సత్యభామ డిజైనర్ వీవ్స్కి వచ్చేసి చూడండి. అలాగే చాలామందికి మేడం పరిచయమే, స్టోర్ కూడా పరిచయమే. కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఫాలో అయిపోవాలనుకుంటే డెఫినెట్గా ఇక్కడికి విజిట్ చేయొచ్చండి. కూకట్పల్లిలో ఉంటుంది. ఇంకా వీడియో కాల్ సపోర్ట్ అయితే ఎట్లాగో ఇస్తారు, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఏ చీర తీసుకున్నా కూడా. Thank you so much ma'am.
Thank you అండి.
చాలా రోజుల తర్వాత వీడియో తీసినా కూడా మంచి యూనిక్ కలెక్షన్.
అవునండి.
మార్కెట్తో పోలిస్తే డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉంది అనుకుంటాము
అలాగే మార్కెట్తో పోలిస్తే బడ్జెట్ ఎప్పుడూ మనం తక్కువే ఉంటాం.
చాలా.
ఒక చిన్న చీరకు కూడా 500 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది మన స్టోర్లో.
అవును అవును. సో చూసారు కదా, ఇలాంటివి ఇంకా మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.